నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశంలో ఒక రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు ముగియగానే మరో రాష్ట్రంలో సందడి మొదలవుతోంది. అసెంబ్లీ ఎన్నికలో లేకపోతే ఏదో ఒక రాష్ట్రంలో లోక్సభ లేదంటే కనుక అసెంబ్లీలకు జరిగే ఉప ఎన్నికలు సైతం యావత్ దేశాన్ని, రాష్ట్రాలను కూడా ఇవాళ దృష్టి ఆకర్షిస్తున్నటువంటి పరిస్థితి. అంటే అధికార విపక్షాలకు కూడా వాస్తవానికి ఇట్లాంటి ఉప ఎన్నికలన్నీ కూడా ప్రతిష్టాత్మకంగా మారుతుంది. తాజాగా హర్యానా, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ప్రక్రియ ఫలితాలు కూడా వెల్లడి కాలేదు. ఇక మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలపై రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున దృష్టి సారించినటువంటి పరిస్థితి. వీటికి తోడు దేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైనటువంటి యూపీలో పది అసెంబ్లీ స్థానాలకు సైతం త్వరలో ఉప ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. వాటిలో ఓ ఎమ్మెల్యే క్రిమినల్ కేసులో దోషిగా తేలి శిక్షకు గురి కావడంతో పదవి కోల్పోగా ఖాళీ ఏర్పడితే మిగతా తొమ్మిది స్థానాల్లో కూడా ఎమ్మెల్యేలు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ఎంపీలుగా గెలుపొందినటువంటి కారణంగా ఎమ్మెల్యే పదవులను కూడా వదులుకోవాల్సి వచ్చింది. సో కతేహరి, కర్కల్, మల్కీపూర్, మీరాపూర్, అట్లాగే ఘజియాబాద్, అట్లాగే షిసామి, ఖైర్, ఫల్పూర్, అట్లాగా మొత్తం దాదాపుగా పది నియోజకవర్గాల్లో యూపీలో ఇవాళ కందుర్కితో పాటుగా పది స్థానాల్లో త్వరలో ఉప ఎన్నికల షెడ్యూల్ ఖరారు కానుంది. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం కసరత్తు కూడా పూర్తి చేసింది ఉప ఎన్నికల నేపథ్యంలో. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆ పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో జరగబోతున్నటువంటి ఉప ఎన్నికలపై అందరి దృష్టి ఉంది. వాస్తవానికి ఈ పది అసెంబ్లీ స్థానాల్లో రెండు వేల రెండులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో షిషామో, అట్లాగే కతేహర్, కర్హల్, అట్లాగే మల్కీపూర్, కుందుర్కి సీట్లను సమాజ్వాదీ పార్టీ గెలుచుకోగా, అట్లాగే ఫల్పూర్, గజియాబాద్, అట్లాగే మజ్వాన్, ఖైర్ స్థానాలను కూడా బీజేపీ గెలుపొంది. సో ఇప్పుడు మీరాపూర్ స్థానంలో రాష్ట్రీయ లోక్దళ్ గెలిచింది. వీటిలో కాన్పూర్ నగరంలో సిసామో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీ నేత ఇర్ఫాన్ సోలంకి క్రిమినల్ కేసులో శిక్షకు గురి కావడంతో పదవి కోల్పోవాల్సి వచ్చింది. ఇక కర్హల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీ అధినేతగా ఉన్నటువంటి యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ లోక్సభ ఎన్నికల్లో కన్నౌజ్ నుంచి ఎంపీగా గెలుపొందిన విషయం కూడా మనకు తెలిసింది. సో అలాగే కతేహారి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆ పార్టీ నేత లాల్జీ వర్మ అంబేద్కర్ నగర్ నుంచి ఎంపీగా గెలుపొందారు. ఇదే పార్టీకి చెందినటువంటి మిల్కీపూర్ ఎమ్మెల్యే అవధేష్ ప్రసాద్ అయోధ్య నియోజకవర్గం నుంచి పోటీ చేసి బీజేపీని ఓడించి యావత్ దేశం దృష్టిని ఆకట్టుకున్నారు. ఇక మరో ఎస్సీ ఎమ్మెల్యే కుందిర్కి నియోజకవర్గం జియావుర్ రెహమాన్ బర్ఫ్ సంగల్ నుంచి ఎంపీగా గెలుపొందారు. వీరంతా కూడా తమ ఎమ్మెల్యే పదవులను వదులుకోవడంతో ఖాళీలుగా ఏర్పడ్డాయి. సో ఇప్పుడు జిన్నోర్ నుంచి లోక్సభకు ఎన్నికైన తర్వాత రాష్ట్రీయ లోక్దళ్కు చెందినటువంటి చందన్ చౌహాన్ ముజఫర్ నగర్లో మీరాపూర్ అసెంబ్లీ స్థానానికి రాజీనామా చేశారు. ఇక గజియాబాద్ లోక్సభ స్థానానికి ఎంపీగా అతుల్ గార్గ్ ఎన్నికవడంతో గజియాబాద్ అసెంబ్లీ స్థానం ఖాళీ అయింది. ఇక మాజాపూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వినోద్ కుమార్ బింద్ కూడా బాదోహి నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. అదే పార్టీకి చెందినటువంటి అనూప్ సింగ్ అలియాస్ అనూప్ ప్రధాన్ బాల్మీకి ప్రధాన్కి లోక్సభ స్థానం నుంచి ఎన్నికైన తర్వాత ఇవాళ అలీఘర్లో ఖైర్ అసెంబ్లీ స్థానానికి రాజీనామా చేశారు. సో కమల దళానికి చెందినటువంటి ప్రవీణ్ పటేల్ ఫూల్పూర్ ఎమ్మెల్యే నుంచి ఫూల్పూర్ ఎంపీగా గెలుపొందడంతో ఇప్పుడు ఆ స్థానం ఖాళీ అయింది. లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గట్టి ఎదురుదెబ్బ కొట్టినటువంటి రాష్ట్రాల్లో యూపీ కూడా కీలకమని చెప్పాలి. సో ఈ కారణంగా ఆ పార్టీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే మెజారిటీ సాధించలేక తమ సారథ్యంలో ఉన్నటువంటి నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏ కూటమిగా కొంత సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ఇక్కడ విపక్ష కూటమి ఇండియాలో ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీ, అట్లాగే Congress పార్టీలు రిజర్వేషన్లు, రాజ్యాంగం పేరుతో బీజేపీకి కోలుకోలేనటువంటి దెబ్బతీశాయి వాస్తవానికి. సో ఇప్పటికే హర్యానా, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు సైతం ఇండియా కూటమిదే అధికారం అంటూ కూడా అనేక ఎగ్జిట్ పోల్ సర్వేలు కూడా వెల్లడిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఊపులో ఉన్నటువంటి విపక్ష కూటమి యూపీ ఎన్నికల్లో కూడా కమల దళానికి కోలుకోలేనటువంటి దెబ్బ కొట్టాలని ప్రయత్నాలు గట్టిగా చేస్తుంది. మరి హర్యానా, జమ్మూ కాశ్మీర్లో కూడా కొంత పరాభవానికి యూపీ ఉప ఎన్నికల్లో అన్ని స్థానాలను గెలుచుకొని ప్రతీకారం తీర్చుకోవాలన్న కసితో కాషాయ దళం పనిచేస్తోంది. దీంతో రెండు కూటములకు ఈ ఉప ఎన్నికలు అత్యంత ప్రతిష్టాత్మకంగా మారాయి. మరి లోక్సభ ఎన్నికల సమయంలో Congress పార్టీ తాము అధికారంలోకి వస్తే ఏం చేస్తామన్న విషయాల కంటే కూడా బీజేపీ మరోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్లు తొలగిస్తారు అన్న ప్రచారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిందని కూడా ఖచ్చితంగా చెప్పాలి. సో ఇప్పుడు అది ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో కూడా ఇవాళ సత్ఫలితాలను ఇచ్చింది. వాస్తవానికి కూడా పెద్ద ఎత్తున ప్రజలు బలంగా విశ్వసిస్తున్నారు బీజేపీ యొక్క వైఫల్యాలన్నింటినీ కూడా. సో ఇప్పుడు త్వరలో జరగబోతున్నటువంటి ఉప ఎన్నికల్లో కూడా ఇదే నినాదాన్ని కొనసాగించాలని ఎన్డీఏ పైగా కొంత విజయం సాధించాలని ఇండియా భావిస్తోంది. ఈ క్రమంలోనే సంవిధాన్ బచావో సమ్మేళన్ పేరుతో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభలను కూడా నిర్వహిస్తోంది. పది అసెంబ్లీ స్థానాల్లో ఇప్పటికే రెండు చోట్ల సదస్సులు నిర్వహించామని, మిగతా ఎనిమిది చోట్ల కూడా నిర్వహిస్తామని ఉత్తరప్రదేశ్ Congress చీఫ్గా ఉన్నటువంటి అజయ్ రాయ్ చెప్తూ ఉన్నారు. అత్యంత కాన్ఫిడెన్స్గా కనిపిస్తున్నారు. దాదాపుగా పది స్థానాలు కూడా ఖచ్చితంగా Congress పార్టీ ఇండియా కూటమి కైవసం చేసుకునే ధీమా ఇవాళ వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు స్థానికంగా. సో ఇప్పుడు కూటమిలో భాగంగా పొత్తు ధర్మం పాటిస్తూ సమాజ్వాదీతో కలిసి ఉప ఎన్నికల్లో పోటీ చేయనున్నట్లుగా రాయ్ చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు రెండు పార్టీల మధ్య పొత్తుల బేరం ఇంకా కొలిక్కి రాలేదు. పది స్థానాలకు ఐదు చోట్ల పోటీ చేయాలని Congress పార్టీ భావిస్తోంది. ఇది సమాజ్వాదీ పార్టీకి ఏమాత్రం ఆమో ఆమోదయోగ్యంగా కూడా లేదని తెలుస్తోంది. సో ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో పాటించినటువంటి నిష్పత్తి ప్రకారమే ఈ పది స్థానాలను కూడా పంచుకోవాలని ఎస్సీ భావిస్తోంది. ఈ విషయంపైనే పార్టీ నేతలను ప్రశ్నించినప్పుడు తమ ఉమ్మడి లక్ష్యం బీజేపీని ఓడించడమేనని, ఆ విషయంలో రాజీ పడబోమంటూ కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు పొత్తులు లెక్కలు తేల్చుకోవడానికి రెండు పార్టీల నేతలు కూడా కూర్చొని నిర్ణయం తీసుకుంటారని కూడా కొంత పెద్ద ఎత్తున వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా ఇవాళ యూపీలో జరగబోతున్నటువంటి పది ఉప ఎన్నికలు అందరి దృష్టి ఆకర్షిస్తోంది. కలిసి పోటీ చేయడం వల్ల పక్కాగా రిజల్ట్స్ కొంత ఫేవరబుల్గా వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ కూడా బలంగా నమ్ముతున్నారు. ఇది ఇలా ఉంటే లోక్సభ ఎన్నికల్లో ఎదురైనటువంటి చేదు అనుభవాల నుంచి పాఠాలు, గుణపాఠాలు నేర్చుకున్నటువంటి కమల దళం మళ్ళీ ఆ తప్పులు పునరావృతం చేయకుండా వీలుంటే అన్ని స్థానాలను కూడా గెలుచుకొని సత్తా చాటాలని చూస్తోంది. వేవ్ కంటిన్యూ అయ్యేలాగా కొంత బీజేపీ ప్రణాళికలు రచిస్తోంది. నిజానికి పది సీట్లు కూడా బీజేపీ సీట్లు నాలుగు మాత్రమే. తమ సీట్లు తాము నిలబెట్టుకోవడంతో పాటుగా మిగతా సీట్లను కూడా గెలిస్తే మిగతా రాష్ట్రాల్లో కూడా ఓటమి పరాభవాన్ని కొంతైనా కొంత దిగమించుకు దిగమింగుకోవచ్చు అనే భావిస్తుల్లో ఇవాళ బీజేపీ ఆ దిశగా ఆలోచిస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో యూపీలో ఇవాళ పది నియోజకవర్గాల్లో కూడా కొంత ఇప్పటికే మొన్నటి మొన్న అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంత ఘోరమైనటువంటి ఓటమి, కొంత బీజేపీ సీట్లు తగ్గినటువంటి నేపథ్యంలో ప్రధానంగా ఇప్పుడు ఉప ఎన్నికల మీద అందరి దృష్టి ఉంది. ఇప్పుడు బీజేపీ కొంత వ్యతిరేక గాలి వీస్తున్నటువంటి నేపథ్యంలో ఇండియా కూటమి కొంత బలంగా పుంజుకుందనే వాదన వినిపిస్తోంది. విశ్లేషణలు, సర్వేలన్నీ కూడా ఆ దిశగానే వస్తున్నాయి. సో ఇప్పుడు జమ్మూ కాశ్మీర్, హర్యానాలో ఎగ్జిట్ పోల్స్లో ఇండియా కూటమి గెలుస్తున్నటువంటి నేపథ్యంలో ఆ వేవ్ అదేవిధంగా కొనసాగి భవిష్యత్తులో యూపీ పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఉప ఎన్నికల్లో కూడా విజయ దుందుబి సాగించబోతున్నట్టుగా కూడా వీళ్ళైతే ధీమాగా వ్యక్తం చేస్తారు. చూద్దాం ఏం జరగబోతుంది యూపీలో. For more videos please watch hashtag U.